హాయ్ అండి, సమ్మర్లో కాటన్ శారీస్కి గంజి ఈ విధంగా ఎవరి హెల్ప్ లేకుండా గంజి పెట్టుకోవచ్చు. ఒక మగ్గు వాటర్లో ఒక మూత గంజి లిక్విడ్ని యాడ్ చేసుకోవాలి. ముందు రోజు ఉతికి డ్రై అయిన శారీ అయితే గంజి అనేది స్టిఫ్గా పడుతుంది. ఒక తీగ నుండి ఇంకో తీగ మీదకు శారీని పరుచుకోవాలి. శారీకి నాలుగు పక్కల క్లిప్స్ పెట్టుకోవాలి. శారీ ఎగరకుండా కదలకుండా నీట్గా స్టిఫ్గా వస్తుంది. చూపిస్తున్నట్టు 4 సైడ్స్ క్లిప్స్ అనేది పెట్టుకోవాలి. శారీ అనేది కదలకుండా ఉంటుంది. చూసారు కదా, శారీని ఈ విధంగా ఆరవేసుకోవాలి. ఇలా మనం 2 అవర్స్ పాటు డ్రై అయితే శారీ అనేది స్టిఫ్గా వస్తుంది. ఐరన్ కూడా అవసరం లేదు. డైలీ వేర్ శారీస్కి అయితే ఈ విధంగా మనం ఎవరి హెల్ప్ లేకుండా గంజి పెట్టుకోవచ్చు. 2 అవర్స్ డ్రై అయిపోయినాక ఫోల్డ్ చేసేసుకొని డైలీ యూస్ చేసుకోవచ్చు.